హాయ్, మీ రేవతి. వీడియో చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Mangalya Bandham episode number thirty seven. Door గ్లాస్ల నుంచి అరవింద్ కన్నీళ్ళు పెట్టుకుంటూ ట్రీట్మెంట్ జరుగుతున్న సాకేత్, సాత్విక వాళ్ళని చూస్తుంటాడు. మరోపక్క తేజ కన్నీళ్ళు పెట్టుకుంటూ కూర్చుంటుంది. కొద్దిసేపటికి డాక్టర్ బయటకు వచ్చి, ఇద్దరి పరిస్థితి క్రిటికల్గా ఉంది, సాకేత్ పరిస్థితి అయితే ఇంకా విషమంగా ఉంది, వాళ్ళు తీసుకున్న పాయిజన్ కూడా చాలా పవర్ఫుల్ది కాబట్టి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేము అంటాడు. అరవింద్ భయపడుతూ, అలా అనకండి డాక్టర్, వాళ్ళకి ఏమీ కాకూడదు, ఎలాగైనా ఇద్దరు ప్రాణాలతో బయటపడేలా చూడండి అంటాడు. అప్పటికి వాళ్ళ దగ్గరికి వచ్చిన తేజ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ నిలబడుతుంది. మేము కూడా పేషెంట్ని బతికించడానికి ప్రయత్నం చేస్తాం అరవింద్, అసలు వాళ్ళని హాస్పిటల్ తీసుకురావడం ఇంకాస్త లేట్ అయ్యుంటే ఈ పాటికి ఇద్దరి ప్రాణాలు పోయుండేవి. సాత్విక పరిస్థితి కన్నా సాకేత్ పరిస్థితి ఇంకా క్రిటికల్గా ఉంది కాబట్టి సాత్వికని బ్రతికించినా సాకేత్ని బతికించలేవేమో అని చెప్పి వెళ్ళిపోతాడు. తేజ కన్నీళ్ళు పెట్టుకుంటూ, డాక్టర్ అలా అంటున్నాడు ఏంటి చిన్న బాస్, వాళ్ళు ఎవరో నాకు తెలియకపోయినా వాళ్ళ ఫోటోలు బట్టి చూస్తే ఒక్కరంటే ఒకరి ప్రాణం విడిచేలా ఉన్నారు, అలాంటిది సార్కి ఏమైనా అయితే మేడం తట్టుకుంటారా అని అడుగుతుంది. అసలు తట్టుకోలేదు తేజ, సాకేత్ లేకపోతే సాత్విక కూడా లేనట్టే అంటాడు అరవింద్ కన్నీళ్ళు పెట్టుకుంటూ. అసలు వాళ్ళు చనిపోవాలని ఎందుకు అనుకుని ఉంటారు చిన్న బాస్, వాళ్ళకి అంత కష్టం ఎందుకు వచ్చుంటుందో మీకు తెలుసా అని అడుగుతుంది అమాయకంగా చూస్తూ. అరవింద్ ఆలోచించుకుంటూ, సాకేత్ బిజినెస్లో లాస్ అయ్యాడని తెలుసు కానీ మరి ఇంతగా సూసైడ్ వరకు ఎందుకు వెళ్ళారో తెలియడం లేదు తేజ అంటాడు. మరి వాళ్ళ గురించి ఎవరికి తెలుసో, ఇలా విషం తాగాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చాయో కనుక్కోండి చిన్న బాస్ అంటుంది. సాకేత్ విషయాలన్నీ ఒకప్పుడు వాళ్ళ కంపెనీలో పనిచేసిన మేనేజర్కి తెలుస్తాయి, ఒకసారి వాళ్ళ మేనేజర్ని రమ్మంటాను అని అనుకొని ఫోన్ చేస్తుంటాడు. కొన్ని గంటల తర్వాత తెల్లవారుతున్న టైంలో మేనేజర్ వాళ్ళ దగ్గరికి వచ్చి, మీరు ఫోన్ చేసి చెప్పగానే భయపడ్డాను అరవింద్ సార్, ఇప్పుడు సార్ మేడం ఎలా ఉన్నారు అని అడుగుతాడు కంగారుగా. పరిస్థితి క్రిటికల్గానే ఉందని డాక్టర్స్ చెప్తున్నారు, అదే భయంగా ఉంది అంటాడు అరవింద్. అయ్యో సార్ మేడం చాలా మంచివారు, వారిని ఆ దేవుడే కాపాడాలి అంటాడు మేనేజర్.
అలా అంటుంటే తేజ కన్నీళ్ళు పెట్టుకుంటూ దేవుడికి దండం పెట్టుకుంటుంది. అసలు సాకేత్ వాళ్ళు సూసైడ్ చేసుకునే పరిస్థితుల వరకు ఎందుకు దారి తీశాయి? సాకేత్ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏమిటో నీకు తెలుసా అని అడుగుతాడు అరవింద్. తెలుసు అంటే సాకేత్ సార్ బిజినెస్లో దెబ్బతిని జాబ్ కోసం ట్రై చేస్తున్నారు. కానీ జాబ్ కూడా ఎక్కడా దొరకపోయేసరికి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ పరిస్థితుల వల్లనే ఇలా చేశారేమో అంటాడు అతను. అరవింద్ ఆశ్చర్యపోతూ, సాకేత్ వెరీ ఇంటెలిజెంట్ పర్సన్, అలాంటి వ్యక్తికి జాబ్ దొరకపోవడం ఏంటి అని మనసులో అనుకొని, అసలు సాకేత్ బిజినెస్ క్లోజ్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, అంతగా బిజినెస్లో ఎందుకు దెబ్బతిన్నాడు అని అడుగుతాడు అరవింద్. సార్ది బిజినెస్ డేటాకి సంబంధించిన ల్యాప్టాప్ పోయింది సార్, అప్పటి నుంచి సార్ వాళ్ళకి ఈ కష్టాలు అంటాడు. ఆ మాటలకి అరవింద్ ఆశ్చర్యపోతుంటే తేజ ఇంకా షాక్ అవుతూ ఆ రోజు ఆఫీస్లో ల్యాప్టాప్ దొంగిలించిన సంఘటనని గుర్తు చేసుకుంటూ అర్థం కానట్టుగా చూస్తుంటుంది. అరవింద్ అంతే ఆశ్చర్యపోతూ, ల్యాప్టాప్ పోయిందా, మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదా అని అడిగాడు. పోలీస్ కంప్లైంట్కి సాకేత్ సార్ ఇంట్రెస్ట్ చూపించలేదు సార్, ఎన్నోసార్లు చెప్పి చూసినా నా మాట వినలేదు. తర్వాత బిజినెస్ క్లోజ్ చేసి జాబ్ సెర్చింగ్లో పడ్డారు. సార్కి ఎక్కడా జాబ్ దొరకపోవడం ఆశ్చర్యం అనిపించి నాకు తెలిసిన కంపెనీలో సార్కి జాబ్ కోసమని ట్రై చేశాను. అక్కడ నాకు తెలిసిన విషయం ఏమిటంటే సాకేత్ సార్కి జాబ్ రాకుండా శ్రీకర్ సార్ అడ్డుపడుతున్నాడని అర్థమైంది. అంటే సాకేత్ సార్కి ఉద్యోగం దొరకపోవడానికి శ్రీకర్ సార్ కారణం అంటాడు. ఆ మాటలకి అరవింద్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ, వాట్, సాకేత్కి ఉద్యోగం రాకుండా చేసిన శ్రీకరా అని, శ్రీకర్ ఈ విధంగా కూడా సాకేత్ని సాధిస్తున్నాడా అని అనుకుంటాడు మనసులో. నేను ఒకసారి సార్ని మేడంని చూసి వస్తాను సార్ అంటాడు మేనేజర్. వెళ్ళి చూడండి అంటాడు అరవింద్. అతను లోపలికి వెళ్తాడు. అరవింద్ బాధగా కుర్చీలో కూలబడతాడు. తేజ అమాయకంగా అరవింద్ దగ్గరికి వచ్చి, చిన్న బాస్, ఆయన చెప్పింది నాకు బాగా అర్థం కాలేదు. మీరేదో లాపు టాపు అని మాట్లాడుతున్నారు కదా, లాపు టాపు అంటే తెల్లపెట్ట గురించేనా మీరు మాట్లాడేది అని అడుగుతుంది అనుమానంగా. తెల్లపెట్టేంటి అని అడిగి, ఓహో తేజ ల్యాప్టాప్ని పెట్టే అనుకుంటుంది కదా అనే తాటు వెలిగి, అవును తేజ, సాకేత్ ల్యాప్టాప్ అదే వాడి తెల్లపెట్ట పోయిందంట. అది పోవడంతో వాడు ఆ బిజినెస్ని మూసేసుకునే పరిస్థితి వచ్చింది. చివరికి ఇలా చావు బతుకుల మధ్య ఉన్నారు అంటాడు. అది వినగానే తేజ నిర్ఘాంతపోతూ బాధతో కుర్చీలో కూలబడి, అంటే వాళ్ళు అలా చనిపోవాలనుకోవటానికి కారణం నేనా అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అరవింద్ అర్థం కానట్టుగా చూస్తూ, నువ్వెందుకు కారణమవుతావు తేజ అని అడుగుతాడు.
తేజ కన్నీళ్ళు పెట్టుకుంటూ లేచి అరవింద్కి మొహం చూపించలేక ఓ పక్కకి వెళ్ళి ఏడుస్తుంటుంది. తేజ అలా ఎందుకు ఏడుస్తుందో అరవింద్కి అర్థం కాక తన దగ్గరికి వెళ్ళి ఏమైంది తేజ అని అడుగుతాడు. తేజ అంతా ఏడుస్తూ ఆ తెల్లపెట్టెను దొంగిలించింది నేనే చిన్న బాస్ అంటుంది. అరవింద్ షాక్ అవుతూ నువ్వు చెప్తున్నది నిజమేనా తేజ? ల్యాప్టాప్ దొంగిలించింది నువ్వా అని అడుగుతాడు. అవును చిన్న బాస్, ఆ పని చేసిన దుర్మార్గురాల్ని నేనే అంటుంది ఏడుస్తూ. ఎంత పని చేసావు తేజ అని ఆలోచించి ఆ ల్యాప్టాప్ని ఎక్కడ అమ్మావో చెప్పు, ఇప్పుడైనా దాన్ని తీసుకురావచ్చు అంటాడు ఆశగా. దానిని పెద్ద బాస్కే ఇచ్చాను అంటుంది. పెద్ద బాస్కి ఇవ్వడం ఏంటి, దాన్ని శ్రీకర్కి ఎందుకు ఇచ్చావు అని అడుగుతాడు అర్థం కానట్టుగా చూస్తూ. పెద్ద బాస్ నాతో బేరమాడి దాన్ని దొంగిలించుకొని రమ్మన్నారు. పెద్ద బాస్ ఇచ్చే రెండు లక్షలకు ఆశపడి దాన్ని దొంగిలించి పెద్ద బాస్కి ఇచ్చాను అంటుంది. తేజ మాటలకు అరవింద్ షాక్ అవుతూ సాకేత్ని దెబ్బతీయటానికి శ్రీకర్ ఇంతగా దిగజారిపోతాడని అసలు ఊహించుకోలేదు అని అనుకుంటాడు. తేజ అంతే ఏడుస్తూ ఆ తెల్లపెట్ట ఈ ఇద్దరి జీవితాల విలువని నాకు తెలియదు చిన్న బాస్. ఎవరివైనా నగలు దొంగిలిస్తే తిరిగి నగలు కొనుక్కుంటారు, డబ్బులు దొంగిలిస్తే తిరిగి సంపాదించుకుంటారు. అలాగే తెల్లపెట్ట దొంగిలిస్తే ఇంకొక తెల్లపెట్ట కొనుక్కుంటారనుకున్నాను, కానీ నేను చేసిన తప్పుకి ఇలా ప్రాణాలు తీసుకుంటారని అసలు ఊహించలేదు. అసలు అంత ముఖ్యమైన వస్తువుని పెద్ద బాస్ నాతో ఎందుకు దొంగిలించేలా చేశాడు? అసలు వీళ్ళు మీకు ఏమవుతారు చిన్న బాస్ అని అడుగుతుంది. అరవింద్ ఉన్న విషయం చెప్తుంటాడు. ఈలోపు మనం కాస్త గతంలోకి వెళ్దాం. B Tech first year Srikar Aravind college ఆవరణలో బుక్స్ చూసుకుంటూ సబ్జెక్ట్ గురించి డిస్కషన్ చేసుకుంటూ నడుస్తూ వెళ్తుంటారు. వాళ్లకు కాస్త దూరంలో ఉన్న ప్లే గ్రౌండ్లో కొంతమంది స్టూడెంట్స్ కొట్టుకోవడం కనిపిస్తుంటుంది. రే శ్రీకర్, అక్కడ ఎవరు కొట్టుకుంటున్నారు, వెళ్ళి చూద్దాం పదా అంటాడు అరవింద్ అటువైపుగా అడుగులు వేయబోయి. శ్రీకర్ అరవింద్ చేపట్టుకుని ఆపి, వాళ్ళు సీనియర్లు, వాళ్ళ గొడవలు మనం చూసేదేముంది, ఇలాంటి గొడవల దగ్గరికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, మన దారిన మనం వెళ్దాం పదా అంటాడు. అది కాదురా, అసలు అక్కడ ఏం గొడవ జ జరుగుతుందో చూద్దాం అంటాడు అరవింద్. ఈ గొడవలకు నేను దూరంగా ఉంటానని తెలుసు కదా, నాకు ఇష్టం లేదు, సాకేత్ ఎక్కడ ఉన్నాడో చూద్దాం పదా అని అరవింద్ని బలవంతంగా తీసుకెళ్తుంటాడు.
ఇంతలో ఒక స్టూడెంట్ అక్కడి గొడవల దగ్గరకు నుంచి వస్తూ వీళ్ళకి ఎదురై, రే శ్రీకర్, అక్కడ గొడవ పడేది మీ సాకేతే, సీనియర్లతో సాకేత్ గొడవ పడుతున్నాడు అని అంటాడు. సాకేత్ అనగానే శ్రీకర్ కంగారు పడుతూ చేతిలో ఉన్న బుక్స్ వదిలేసి, ఓ గాడ్, మా సాకేత్ వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళాడు అంటూ పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తాడు. అరవింద్ కూడా కంగారు పడుతూ శ్రీకర్ వెనుక పరిగెత్తుతుంటాడు. శ్రీకర్ అక్కడికి వెళ్ళేసరికి భయంతో ఓ పక్కగా నిలబడి ఆ గొడవను చూస్తున్న సాత్విక శ్రీకర్ వాళ్ళని చూడగానే కనపడకుండా కాస్త దూరంగా వెళ్తుంది. అక్కడున్న నలుగురు సీనియర్లో ఒకడు సాకేత్తో గొడవ పడుతూ, మేము సీనియర్స్, అమ్మాయిల్ని మేము అంతే ర్యాగింగ్ చేస్తాము అంటాడు. అక్కడ వేరే జూనియర్లు ఉన్నా కూడా సీనియర్లకి భయపడి సాకేత్కి సపోర్ట్ చేయకుండా అలాగే నిలబడి గొడవ చేస్తుంటారు. ఎంత సీనియర్లు అయితే మాత్రం అమ్మాయిలతో అలా ప్రవర్తిస్తారా అని సాకేత్ వాళ్ళతో గొడవ పడుతుంటాడు. మేము అలాగే ప్రవర్తిస్తాము, నువ్వెవడిరా చెప్పడానికి అని సీనియర్లు సాకేత్ షర్ట్ కాలర్ పట్టుకొని వాదిస్తుంటారు. వాళ్ళు సాకేత్ షర్ట్ కాలర్ పట్టుకొని వాదించటం స్టూడెంట్లో కలిసిపోయి ఉన్న చూస్తున్న శ్రీకర్కి రక్తం ఉడుకుతూ ఉడుకుతుంటుంది. సాకేత్ని ఎవరైనా ఏదన్నా అంటే శ్రీకర్ తట్టుకోలేడని అరవింద్కి తెలిసి శ్రీకర్ కోపానికి భయపడుతూ, నువ్వు కంట్రోల్లో ఉండరా, నేను వాళ్ళకి నచ్చ చెప్పి సాకేత్ని తీసుకొస్తాను అని అరవింద్ వాళ్ళ మధ్యకి వెళ్ళి, అన్నా ప్లీజ్ అన్నా, మా సాకేత్ ఏదో తెలియక గొడవ పడుతున్నాడు అని అరవింద్ వాళ్ళతో కూల్గా మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటాడు. ఒరే అరవింద్, వీళ్ళదే తప్పు, తప్పు వాళ్ళ దగ్గర పెట్టుకొని నువ్వు వాళ్ళని బతిమలాడేదేంటి అంటాడు సాకేత్. అరవింద్ సాకేత్ చెవుల దగ్గరకు వచ్చి, వీళ్ళు నీ షర్ట్ కాలర్ పట్టుకోవటం అక్కడ నీ లవ్వర్ బాయ్ చూసి పిడికిలు బిగిస్తున్నాడు, వాళ్ళకి ఏదో రకంగా సర్ది చెప్పి పంపించేయి, లేకపోతే వీళ్ళు అయిపోతారు అంటాడు. అప్పటి వరకు వాళ్ళ మీద కోపంగా ఉన్న సాకేత్ శ్రీకర్ని చూసి వాళ్ళ మీద కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, సరే సరే ఇక ఈ గొడవ వదిలేయండి, మా దారిన మేము వెళ్తాము అని సాకేత్ అక్కడి నుంచి వెళ్ళబోతుండగా, ఇక్కడి వరకు వచ్చి భయంతో పోతావేమిట్రా అంటాడు అందులో ఒకడు. ప్లీజ్ అన్నా గొడవ వదిలేయండి అని అరవింద్ సాకేత్ చేయి పట్టుకొని తీసుకెళ్ళబోతుంటే అందులో మరొకడు వాళ్ళని చూసి, మేము గొడవ వదిలే వదిలేయదలుచుకోలేదు అని సాకేత్ని గట్టిగా కొడతాడు. ఆ దెబ్బకి సాకేత్ పెదవి చిట్లి రక్తం కనిపిస్తుంటుంది. మరుక్షణమే సాకేత్ని కొట్టినవాడు గాలిలో ఎగురుతుంటాడు. ఏం జరిగి ఉంటుందో చూద్దామనేసరికి శ్రీకర్ పిడికిలి బిగించి సాకేత్తో గొడవపడిన నలుగురు సీనియర్స్ని చిత్తకొడుతుంటాడు. సాకేత్ అరవింద్ తల పట్టుకొని అయిపోయారు వీళ్ళు అని అనుకుంటారు. స్నేహితుడంటే శ్రీకర్కి అంత అభిమానం, మరి ఇప్పుడు ప్రాణాల మీదకి తీసుకొచ్చాడు. స్టోరీ ఎలా ఉండబోతుంది అనేది వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. స్టోరీ బాగుంది అనుకుంటే మాత్రం దయచేసి లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.